శరణమయ్యా ఆంజనేయ కరుణతో కాపాడవా శరణు శరణని వేడుచుంటిమి కరుణ చూపవ మారుతీ వాయుదేవుని వరఫలాన అంజనాదేవి సుతుడవు చండబానుని మృంగినట్టి దివ్య తేజోమూర్తివి శరణమయ్యా ఆంజనేయ కరుణతో కాపాడవా శరణు శరణని వేడుచుంటిమి కరుణ చూపవ మారుతి జానకీదేవి జాడ కొరకై జలధి దాటిన గనుడవు రాక్షస సంహారియగువా రామచంద్రుని బంటువు రాక్షసులు వాలమునుగాల్చగలంక దగ్ధము చేస్తివి రామచంద్రుని కొరకు నీవు సేతువారధి కడితివి శరణమయ్యా ఆంజనేయ కరుణతో కాపాడవా శరణు శరణని వేడుచుంటిమి కరుణ చూపవ మారుతి రామ రావణ యుద్ధమందున రాక్షసుల వధిస్తివి లక్ష్మణుడు మూర్చిల్లగా సంజీవి కొండను తెస్తివి హృదయమందున రామచంద్రుని దాచి ఉంచిన జ్ఞానివి రామనామము చేయువారల కాపాడెటి స్వామివి శరణమయ్యా ఆంజనేయ కరుణతో కాపాడవా శరణు శరణని వేడుచుంటిమి కరుణ చూపవ మారుతి హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.